ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రాసుల వాళ్ళు విపరీత ధనవంతులు అవుతారని చెప్పేసి అని ఇంతకుముందు అన్నాను. వాళ్ళలో ముఖ్యమైనది ఒకటి కుంభరాశి, రెండు మిథున రాశి, మూడు వృశ్చిక రాశి. వీళ్ళకి అధిక సంపత్తి అనేది కలుగుతుంది. వీళ్ళ జాతకాల్లో ఒక శుభయోగం ఉన్నప్పుడు సహజంగా డబ్బులు వస్తాయి, ధనయోగాలు ఉన్నప్పుడు డబ్బులు వస్తాయి. అట్లాగే వీళ్ళు ధనయోగాలు లేకుండా జీవితంలో కష్టపడి కూలి పని చేసి పైకి వచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎగ్జాంపుల్ ఏమంటే అండి, మీరు ఒక కారు ఎక్కారు, ఆ కారు మీరే డ్రైవ్ చేస్తున్నారు. మీరు పొద్దున్నే ఆ కారు తీసుకుని ఒక గుడికి వెళ్ళారు, కారు బయట పెట్టారు, లోపల గుడికి వెళ్ళారు, నమస్కారం చేసుకున్నారు, మళ్ళీ బయటకు వచ్చారు. తర్వాత మళ్ళీ ఆ కారు తీసుకుని మళ్ళీ ఇంకో చోట టిఫిన్కి పోయి ఉన్నారు. అక్కడికి వెళ్ళారు, కారు పెట్టారు, టిఫిన్ చేశారు, మళ్ళీ వచ్చారు, కారు తీసుకున్నారు. ఇట్లా మీరు ఎక్కడికి వెళ్ళొచ్చినా కూడా మీరు ఇంటికి వచ్చేసారు సాయంత్రం ఆఫీస్ నుండి. కారు మిమ్మల్ని తిప్పిందా, మీరు కారును తిప్పారా అనే చిన్న విషయం ఆలోచించండి. మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. ఇక్కడ విషయం ఏంటంటే, స్వతహాగా కారు తిరిగే స్వభావం ఉంది కానీ స్వతహాగా తిరగదు, మీరు తిప్పితేనే తిరుగుతుంది. కారుకున్న లక్షణం ఏమి అని అంటే మీరు తిప్పితే అది తిరుగుతుంది. మీరు చిన్నప్పుడు ఏమంటే ఆడుకున్నారు, ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. కొంచెం ఎదిగిన తర్వాత చదువుకున్నారు, ఇంకొంచెం ఎదిగిన తర్వాత ఉద్యోగం చేశారు, కొద్దిగా ఎదిగిన తర్వాత పెళ్ళయింది, తర్వాత అట్లా మీరు ఎదుగుతానే ఉన్నారు. మీ లైఫ్లో లాస్ట్ వచ్చేవాడికి వృద్ధాప్యం వచ్చింది, ముసలి వాళ్ళు అయ్యారు. అప్పుడు పరిస్థితిని గమనించండి, ఏం జరిగింది, ఎందుకు అట్లా జరిగిందని. మీరు ఏం జరిగింది దీంట్లో విషయాన్ని గమనిస్తే ఏమేనంటే, మీ పని మీరు చేసుకుంటూనే ఉన్నారు, మిమ్మల్ని పెద్దవాళ్ళు ఎవరు చేశారు? ఇక్కడ గమనించండి ఒక విషయం, చిన్నప్పటి నుంచి ఇంకొంచెం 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 పెద్దవాళ్ళు ఎవరైనా చేశారా, మీ అంతటా మీరే అయ్యారా? తెలిస్తే కామెంట్ పెట్టండి. ఇక్కడ గమనించాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయండి. మీకు సంబంధం లేకుండానే మీ జీవితంలో కొన్ని జరిగిపోతూ ఉంటాయి. అట్లాంటివి జరిగే వాటిల్లో ఇది కూడా ఒకటి నేను చెప్పబోయేది. అది ఏమిటి అని అంటే, ఆర్థికంగా మీ జాతకంలో ధనయోగాలు ఉన్నా లేకపోయినా మీరు పైకి రావడానికి ఇది బాగా ఉపకరిస్తుంది. అది ఏమి అని అంటే, ఇందాక నేను చెప్పినట్టుగా కారుని మీరు తిప్పారు, మిమ్మల్ని కారు తిప్పల. అట్లాగే ఎదగటం అనేది మీ చేతిలో పని కాదు, అది భగవంతుడి ద్వారా జరిగింది. ఇక్కడ రెండు విషయాలు గమనించండి. ఇది మీరు చేసుకోగలిగారు, అది భగవంతుడు యాదృచ్ఛికంగా జరగాల్సిన సందర్భం ఉంది, అది అట్లా జరుగుతూ ఉంది. అట్లాగే మీరు ఏం చేస్తే గొప్పగా రాణిస్తారంటే, ఉదాహరణకి మేషరాశి వాళ్ళు అధిక ధన సంపత్తిని కలగటానికి మేషరాశి వాళ్ళకి ఎలక్ట్రానిక్ వస్తువులు, ఎలక్ట్రికల్ వస్తువులు, కాస్మెటిక్స్, పరిమళ ద్రవ్యాలు, ఫ్యాన్సీ ఐటమ్స్, గ్రాఫిక్స్లో మల్టీమీడియా గ్రాఫిక్స్, అదే కోర్సులు సంబంధించి ఏదైనా నేర్చుకోండి, ఏదైనా చేయండి. అట్లాగే ఫోటో, మీడియా, వీడియో రంగాలు, ఫోటో, వీడియో, మీడియా రంగాలు కూడా. అట్లాగే ఈవెంట్స్ చేస్తూ ఉంటారు చూసారు, అట్లాంటివి, మేకప్ సంబంధించినటువంటి ఆ పరికరాలు, వస్తువులు, అట్లాగే లలిత కళలకు సంబంధించినటువంటి వాటికి ఏమైతే వస్తువులు కావాల్సి ఉంటే అట్లాంటి వస్తువులు అన్నమాట. అట్లాగే ఎక్స్పోర్ట్ బిజినెస్లు, అట్లాగే పూల వ్యాపారాలు, అట్లాగే కెమికల్ లిక్విడ్ సంబంధించినవి, అట్లాగే వాహన షోరూమ్స్, ఈ రంగాల్లో చేస్తే మాత్రం వీళ్ళు గొప్పగా రాణిస్తారు. ఏ ధనయోగాలు ఉన్నా లేకపోయినా, జాతకంలో స్వల్ప ధనయోగాలు ఉన్నా కూడా వీళ్ళు గొప్పగా సంపాదించి నిలబడగలుగుతారు. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఓం నమ శివాయ అండి. ఇందాక మనం మేషరాశికి కన్యరాశికి కలిపి శుక్రుడు సంబంధించిన వ్యాపారాలే చేయాలని చెప్పాం. వృషభ రాశికి సింహరాశికి బుధుడికి సంబంధించిన వ్యాపారాలే చెప్పాం. ఇప్పుడు మిథున రాశికి విపరీత ధనయోగాలు ఉంటాయని చెప్పాను నేను. అవి ఎట్లా ఉంటాయి అనే దాని గురించి చిన్న ఎక్స్ప్లెనేషన్ చెప్తాను. ఏమి అని అంటే, మిథున రాశి వాళ్ళకి చంద్రుడు ధనాధిపతి. ఈ చంద్రుడు ఇచ్చేటువంటి ధనం ఇక్కడ గమనిస్తే అండి, అందరికీ ధనం ఇచ్చేవాడు గురువే. ఏం చేస్తే ఇస్తాడు అనేది నేను చెప్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, ఈ గురువు కర్కాటక రాశిలో ఉచ్చులో ఉంటాడు.
ధనస్థానంలో గురువు ఉచ్చులో ఉన్నాడంటే జన్మతః ఉన్నా లేకపోయినా కాలపురుషుని అంగచక్రాన్ని బట్టి చెప్తున్నాను, కాలపురుష చక్రాన్ని బట్టి వివరణ చెప్తున్నాను. ఇది ఎట్లానే జరుగుతుంది. మీకు ఏ జాతకం ఉన్నా లేకపోయినా ఈ రాశి వాళ్ళ మీద అదే ప్రభావం ఉంటుంది. ఇది పక్కా, మీరు చూసుకోవచ్చు. కాబట్టి మిథున రాశి వాళ్ళకి చంద్రుడు, ఆ చంద్రుడు సంబంధించిన వ్యాపారాలు గొప్పగా రాణిస్తాయి. అవేమి అని అంటే, ఒకటి పాలు, పాల ఉత్పత్తులు, పాలకు సంబంధించిన ఉత్పత్తులు ఏదైనా చేయొచ్చు. నీళ్లు, వాటర్ ప్లాంట్, నీళ్లకు సంబంధించినటువంటి రంగాలు, చెరువులు, చేపలు, చెరువులకు సంబంధించినటువంటివి, చేపల పెంపకం, అట్లాగే నౌకా రంగాలు, ఇవి బాగా కలిసి వస్తాయి. బంగారం, వెండి, ముత్యాలు, తదితర వ్యాపారాలు, అట్లాంటి వాటివి కూడా చేస్తే మంచి ఫలితాన్ని ఇస్తుంది. అట్లాగే ఆహార సంబంధమైన వ్యాపారాలు, ఇవి ఏం చేసినా కూడా వీళ్ళకి మంచి ఫలితాన్ని ఇస్తుంది. అట్లాగే బియ్యం, అపరాలు, వీటికి సంబంధించి చేసుకోవచ్చు. అట్లాగే ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ ఉంటాయండి. ఇవి కూడా వాటికి సంబంధించిన ఇండస్ట్రీ కానీ, దానికి రిలేటెడ్ కానీ, అవి కానీ చేసుకుంటే కూడా చాలా బాగా కలిసి వస్తాయి. అట్లాగే టీ, కాఫీలు, లిక్కర్ కానీ, లిక్కర్ సంబంధించిన బిజినెస్లు కానీ, అంటే లిక్విడ్ బేస్ చేసుకున్న బిజినెస్లు, ఇవి కూడా చంద్రుడికి బాగా కలిసి వస్తాయి మిథున రాశి వాళ్ళకి. అసలు ఒక మాటలో చెప్పాలంటే మిథున రాశి వాళ్ళు ఏ వ్యాపారమైనా చేయొచ్చండి. ఏది చేసినా వాళ్ళు కలిసి వస్తుంది. వాళ్ళ జాతకంలో అది ఒక మంచి యోగం ఉందండి. కాబట్టి అది కొంచెం వాళ్ళు ప్లాన్గా చేసుకోగలిగారంటే సూపర్గా సక్సెస్ అవుతారు. ఏ రాశి వాళ్ళకైనా గురువే డబ్బులు ఇచ్చేది. ఆ ధనస్థానాన్ని బట్టి, జన్మజాతకాన్ని బట్టి కొన్ని వృత్తులు మారొచ్చేమో కానీ, ఏ వృత్తి కాకపోయినా ఇది చేస్తే కూడా ఏ జాతకానికైనా ఇవి కలిసి వస్తాయి, అందులో డౌటే లేదు. ఇవి చేస్తానే ఉంటారు, గమనించండి మీరు. ఆ మిథున రాశి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇందా చెప్పినట్టుగాను మేషరాశి వాళ్ళు, కన్యరాశి వాళ్ళు ఏ రంగాల్లో ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇవి గమనించుకోండి, మీకు అర్థమవుతుంది. అట్లాగే ఇక్కడ గమనించాల్సింది రెండు. పోతే తులా మీన రాశులకి రెండు రాశులకు కూడా రాజయోగాన్ని, ధనయోగాన్ని ఇచ్చేవాడు. తులా మీన రాశులకి మంచి యోగాన్ని ఇచ్చేవాడు కుజుడు. ఈ కుజుడికి సంబంధించిన వృత్తులు ఏం చేసినా కూడా రియల్ ఎస్టేట్ రంగాలు, భూములు, అట్లాగే క్రీడా రంగాలు, క్రీడా సంబంధమైన వస్తువులు, అట్లాగే ఈ మట్టి సంబంధించినటువంటివి కుండలు, ఇసుక, ఐరన్, సిమెంటు, కంకర, శానిటరీ గృహోపకరణాలు, అట్లాగే రక్షణ ఆయుధాలు, కత్తులు, కటార్లు, ఐరన్, సిమెంటు, ఇవి శానిటరీ. అంతే ఇందా చెప్పినట్టు శానిటరీ రంగాలు, కలప రంగాలు, ఇవి చాలా కషాయాలు, ఔషధాలు, ఇటుక, కంకర, సిమెంట్, ఇట్లా క్రీడా సంబంధమైనటువంటివి, కెమెరాలు, అగ్ని సంబంధమైనటువంటి వస్తువులు, గ్యాస్ స్టవ్లు, ఇవన్నీ. అట్లాగే పెద్ద పెద్ద వ్యాపారాలు అంటే మైనింగ్ రంగాలు, భూమి, రియల్ ఎస్టేటు, మైనింగ్ వీటికి సంబంధించి చేస్తే కూడా అద్భుతంగా సక్సెస్ అవుతారు. వాటిలో బాగా సంపాదిస్తారు. ఇక కోట్లే ఆ రంగాల్లోకి వెళ్తే కూడా ఈ రాశి వాళ్ళకి అది చాలా బాగా కలిసి వస్తుంది. కాబట్టి అది కొంచెం చూసుకుని ప్లాన్గా చేసుకుంటే ఈ తుల మీన రాశుల వాళ్ళు గొప్పగా అభివృద్ధి సాధిస్తారు. తర్వాత ఇక్కడ ఇంకొక విషయం గమనించాలి. వృశ్చిక కుంభరాశుల వాళ్ళకి వృశ్చిక కుంభరాశుల వాళ్ళకి జ్ఞానానికి సంబంధించినటువంటి వస్తువులు, బుక్స్, దానికి సంబంధించినటువంటివి, అంటే ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ వృత్తులు, జ్ఞాన బోధకులు, తయారీ రంగాలు, ఏదైనా క్రియేటివిటీ తయారు చేసేటువంటి తెలివితేటల ఆలోచనలు బాగుంటాయి. ఏదైనా సరే విద్యారంగాలు, వడ్డీ వ్యాపారాలు, దేవతా పూజా సామాగ్రి, దేవతా సంబంధమైన వస్తువులు, పౌరోహిత్యం, పండ్లు దుకాణాలు, దుస్తులు, స్వీట్స్, ఇది బాగా చెప్పుకోదగింది. గురువుకు మంచి ప్రీతికరమైంది ఇది. స్వీట్స్, ఆహార సంబంధమైన వ్యాపారాలు, బేకరీ స్వీట్స్, అపరాలు, కిరాణా మర్చెంటు, జనరల్ స్టోర్స్, ఇవి బాగా కలిసి వస్తాయి. భోజన హోటళ్ళు, ఇవి కూడా చాలా బాగా కలిసి వస్తాయి. అట్లాగే ట్రైనర్స్ ఎక్కువ ఉంటారండి దీంట్లో. ట్రైనర్స్ కూడా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ యోగా ట్రైనర్స్ అని, జిమ్ ట్రైనర్స్ అని, ఇట్లా ట్రైనింగ్ ఇచ్చి విద్యలు నేర్పించేటువంటి ఏ ట్రైనింగ్ అయినా కావచ్చు, ట్రైనర్స్ కూడా దీంట్లో ఉంటారు. అది చేస్తే కూడా వాళ్ళు బాగా కలిసి వస్తారు. అట్లాగే టీచర్స్, గణిత గురువులు కూడా దీంట్లో ఉంటారు. ఇక పెద్ద పెద్ద వ్యాపారాలు చేయాలనుకుంటే కూడా ఇక వీళ్ళు చేసుకునే వ్యాపారం అంటే ఆశ్రమాలు, హాస్టల్స్ ఇవి కూడా బాగా కలిసి వస్తాయి. వృద్ధాశ్రమాలు, హాస్టల్స్ పెడతారు జనరల్. ఆ హాస్టల్స్ రంగాలు కూడా వీళ్ళకి నెంబర్ 1గా కలిసి వస్తాయి. ఈ తులా మీన రంగాల వాళ్ళు ఈ రంగాల్లో నేను ఇప్పుడు చెప్పినటువంటివి చేస్తే మాత్రం ఇది చాలా బాగా కలిసి వస్తుంది. ఇది కుజుడికి సంబంధించింది. కుజుడు అంటే అగ్నికారకుడు కదా, అగ్ని సంబంధమైనటువంటివి. అట్లాగే భూతత్వ స్వభావం కూడా ఆయనకు ఉంటుంది. ఏమంటే భూమి సుతుడు అని అంటారు ఆయన. భూసుతుడు అని అంటే ఆయన భూమికి సంబంధించిన తల్లి అమ్మవారే భూమి అయితే ఇంకా ఆయనకి ఇవ్వకుండా ఏముంటుంది? కాబట్టి వాటికి సంబంధించి అది చేస్తే కూడా అది నెంబర్ 1గా సక్సెస్ అవుతాయి. వృశ్చిక కుంభాలకి, వృశ్చిక కుంభాల గురువు ఎట్లా ఇస్తాడో తెలుసండి డబ్బులు. ఇక వృశ్చికం వాళ్ళకైతే ధనం మీద ఎప్పుడూ ఆపేక్ష లేకపో ఉండొచ్చు, కానీ సంపాదనలో మాత్రం అల్టిమేట్ అండి, బ్రహ్మాండం సంపాదిస్తారు. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే కుంభానికి ధనాధిపతి ఆయనే, లాభాధిపతి ఆయనే. వ్యాపారం చేసినా కలిసి వస్తుంది, ఏం చేసినా కలిసి వస్తుంది, ఏ వృత్తి చేసినా కలిసి వస్తుంది. కుంభం వాళ్ళు ఇది చెయ్యాలనే రూల్ ఏం లేదండి. ఎనీథింగ్ ఏదైనా చేసుకోవచ్చు, ఏం చేసినా నెంబర్ 1గా సక్సెస్ అవుతారు. వీలున్నంత వరకు నేను చెప్పినట్టుగా ఈ విద్యారంగాలు వగైరా, భోజన హోటల్స్ ఇట్లాంటి వాటిలోనే ఉంటారు వాళ్ళు. హోటల్స్, లాడ్జీలు వీటిలోనే ఎక్కువ మంది ఉండేవాళ్ళు ఉంటారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉందండి. అదేమి అని అంటే, ప్రకృతి ధర్మంగా మీరు ఇందాక చెప్పినట్టుగా మీ అంతటా మీరు ఎదగల, ప్రకృతి ధర్మంగా ఎదిగారు. అట్లాగే ఇప్పుడు నేను చెప్పే విధానం ప్రకృతి ఇచ్చేటువంటి ధర్మం మీకు అది ఎట్లాగో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేషరాశి వాళ్ళకి లాభాధిపత్యం అనేది ఒకటి ఉంటుంది. ఆ లాభాధిపతి ఎవరు అనుకున్నారు? శని భగవానుడు. ఇక్కడ రాశి గురించి చెప్తున్నాను, లగ్నాలు అనే వాటి గురించి మళ్ళీ మాట్లాడుకుంటాను. ఇది రాశి చాలా చాలా ఇంపార్టెంట్ రిజల్ట్ ఇస్తుంది, అందుకే రాశి గురించి ముందు చెప్తున్నాను. మీకు చెప్పవలసిన విషయం ఏమి అని అంటే, మీకు 11వ స్థానం ధనస్థానం, ధనాన్ని ఇచ్చేది 11వ స్థానం. ఈ 11వ స్థానం ధనం ఎట్లా ఇస్తుందో తెలుసా? చాలా మందిని అడగండి, దానికి జ్యోతిష పండితులకి అనుభవం ఉంటుంది కాబట్టి వాళ్ళు చెప్తారు. నేను చెప్పే విధానం వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఏమి అని అంటే, 7వ స్థానానికి 5వ స్థానం అంటే లక్ష్మీ స్థానం, 7 అంటే వ్యాపారాలు చేసే వాళ్ళకి డబ్బులు కలిసి వచ్చేది 11వ స్థానం. ఇది ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం. అందుచేత ఏమి అని అంటే, ఆ 11వ స్థానంలో విపరీత ధనయోగాలు, వాళ్ళు వ్యాపారాలు చేస్తే గొప్పగా సక్సెస్ అవుతారు. కానీ ఇక్కడ గమనించాల్సిన ఇంకొక విషయం ఉంది. ఈ మేషరాశి వాళ్ళకి శని భగవానుడు కలిసి రాడు. అప్పుడు ఏం చేయాలి? వీళ్ళు ఏదైనా భాగస్వామి వ్యాపారాలు చేస్తే దెబ్బతింటారు. అప్పుడు ఏం చేయాలి? అందుచేత ఏమి అని అంటే ఇంకొక అవకాశం వీళ్ళకుంది. ఇక్కడ కుంభరాశికి సంబంధించినటువంటి ఆ శనికి సంబంధించిన వృత్తులు కాకుండా అదే 10వ స్థానం వృత్తి స్థానం అంటారు, దాన్ని కర్మస్థానం అంటారు. కర్మ అనే మీనింగ్ ఏమంటే వృత్తి అంతే. ఈ కర్మస్థానం 10వ స్థానానికి చేసేటువంటిది 10 నుంచి 5వ స్థానం మళ్ళీ లక్ష్మి డబ్బునిచ్చేటువంటి ప్రాప్తం కలిగేటువంటి స్థానం. మళ్ళీ ఇంకోటి ఏముంది అని అంటే 5 అంటే రెండో స్థానం. ఈ రెండో స్థానం మీకు ఏం చేస్తుంది తెలుసా? మీరు ఏ పని చేసినా కలిసి వచ్చేటట్టు చేసేదే రెండో స్థానం. మీరు ఏ వృత్తి అన్నా చేయండి, మీకు 10 రూపాయలు కలిసి రావాలంటే ఈ రెండో స్థానం మీకు ప్రాప్తింపజేస్తుంది. మీరు ఏమీ చేయకపోతే అది కలిసి రాదు, అది వేరే. చేయటానికి ఈ రకమైన రంగాలు చేస్తే మాత్రం గొప్పగా అభివృద్ధి సాధిస్తారు. అంచేత నేను చెప్పిన వాటిల్లో ముఖ్యంగా ఈ మేషరాశికి ఈ శుక్రుడు సంబంధించినటువంటి వ్యాపారాలు. అట్లాగే ఇంకొక విషయం కూడా ఇక్కడ గమనించుకోవాల్సింది ఉంది. ఏమి అని అంటే ఈ కన్యా లగ్నాన్ని కన్యరాశి వాళ్ళకు కూడా శుక్రుడు సంబంధించిన వ్యాపారాలే చేయాలి. ఎందుకంటే కన్యరాశికి కూడా బలమైనటువంటి వాడు శుక్రుడే. శుక్రుడు ద్వితీయాధిపతి అంటే ధనాన్ని ఇచ్చేవాడు, భాగ్యం. భాగ్యం అంటే వీళ్ళు తెచ్చుకునేది కాదు, వీళ్ళ పిత్రార్జితం, వాళ్ళు ఇచ్చేటువంటిది భాగ్యం. పిత్రార్జితాన్ని పక్కన పెడితే వీళ్ళు స్వశక్తిగా సంపాదించుకునే అవకాశం ఉందా లేదా, ఉంటే అది ఎట్లా ఏమి అనే దానికి ఏమంటే నేను చెప్పినటువంటి రంగాలు ఇవి వాళ్ళకి బాగా కలిసి వస్తే ఆ రంగాల్లో చేస్తే మాత్రం నెంబర్ 1గా సక్సెస్ అవుతారు. మీకు ప్రాప్తించేటువంటి అదృష్టం ఎక్కడుందో తెలుసుకోవాలి. అది తెలుసుకుని చేస్తేనే మీకు లబ్ధి కలుగుతుంది. ఇది ముఖ్యమైన పాయింట్. ఇకపోతే వృషభ రాశి వాళ్ళకి, ఈ వృషభ రాశి సింహరాశి వాళ్ళకి ఇద్దరికీ కూడా ధనాన్ని ఇవ్వగలిగేవాడు బుధుడే, ధనస్థానాధిపతి. ఇక్కడ లాభస్థానాధిపతి గురించి చెప్పుకోవట్లా. లాభం అనేది ఏమి అని అంటే ఎదటి వాడి మీద ఆధారపడేటువంటిది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యాపారం పెట్టారు, ఈ వ్యాపారం బాగా రాణించాలి, చెయ్యాలి, 10 మంది రావాలి అని అంటే మీకు ఆ మెట్టెక్కి 10 రూపాయలు ఇచ్చేవాడిని మీరు మాట్లాడే విధానం, మీరు ఆదరించే విధానం కూడా ఆధారపడి ఉంటుంది. అది మీ ఒక్కరి మీదే కాదు, మీ అదృష్టం ఉంటేనే జరుగుతుంది అది. ఎందుకంటే మీరు హోటల్లోకి వెళ్ళి కూర్చున్నారు, మీరు వ్యాపారం పెట్టుకున్నారు, హోటల్ వ్యాపారం అనుకుందాం, హోటల్లోకి వెళ్ళి కూర్చున్నారు అనుకోండి, ఒక వ్యక్తి వచ్చి వాడికి మంచినీళ్ళు ఇమ్మని అడిగాడు అనుకోండి, వాడు అంటాడు ఈ ఒక బాటిల్ ఇచ్చాడు. ఆ బాటిల్ ఏమంటే, బాబు బాటిల్ మూత తీసుంది, నాకు ఇది వద్దు, ఇంకో బాటిల్ ఇమ్మంటే, మా దగ్గర అన్ని బాటిల్స్ అట్లాగే ఉంటాయండి అని అన్నాడు. వాడు ఏమవుతాడు, రెండోసారి ఇక్కడికి రాకూడదు అనేటువంటి ఆలోచన వస్తుంది, లేదా ఇరిటేట్ అవుతాడు, లేదా ఏదో ఒక ఆర్గ్యూ చేస్తాడు. ఈ పరిస్థితి వచ్చింది అని అంటే మీ ఒక్కళ్ళ అదృష్టం ఉంటే సరిపోదు. మీరు అదృష్టవంతులైతే వాడు సరిపెట్టుకుంటాడు ఏదో రకంగా. మీ కర్మ బాగోకపోతే అక్కడ జరిగే సిద్ధాంతం ఏమవుతుంది అని అంటే వాడి నుంచే మీకు వ్యతిరేకత ఏర్పడుతుంది. వాడొక్కడితో సరిపోదు అది అనుకుంటారు, పోతే ఒకడు పోతాడులే అనుకుంటారు చాలామంది. కానీ వాస్తవంగా అది తప్పు. ఒక్కడు పోతే చాలు, ఇది ధర్మశాస్త్రంలో ఉంది. 10 మంది మిత్రులైనా లేకపోవచ్చు కానీ ఒక్క శత్రువు మాత్రం ఉండకూడదు అని. వాడే మీ జీవితానికి మిమ్మల్ని పాడు చేయటానికి కారణం అవుతాడు. ఐదో స్థానం ఇందా చెప్పుకొచ్చాను నేను మీకు. ఈ 10వ స్థానానికి 5వ స్థానం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే లక్ష్మిని ప్రసాదించేది అదే కదా. కాబట్టి ఆ బుధుడికి సంబంధించిన వ్యాపారాలు ఏముంటాయి అనేది చూసుకోవాలి. వాటికి సంబంధించినటువంటి వృత్తి వ్యాపారాలు ఏముంటాయి అనేది చెప్తాను. ముఖ్యంగా కమ్యూనికేషన్ రంగాలు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. అంటే సెల్ ఫోన్ సంబంధించి, సెల్ ఫోన్ రిలేటెడ్ సంబంధించి స్పేర్స్ కానీ, రిపేర్స్ కానీ, కొనుగోలు కానీ, అమ్మకాలు కానీ, హోల్సేల్ వ్యాపారాలు కానీ, వాటిలో మీడియేటింగ్ కానీ, ఇట్లాంటి వాటి కమిషన్ రంగాలు ఏం చేసినా వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. మీడియేటర్, మధ్యవర్తి రంగాలు అవి కూడా బాగా ఉన్నాయి. అట్లాగే కమ్యూనికేషన్ రంగాలు, కమ్యూనికేషను, కమిషను రెండు ఉన్నాయి. అట్లాగే వస్త్రాల వ్యాపారాలు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. అట్లాగే ప్రింటింగ్ రంగాలు, ప్రింటింగ్, దస్తావేజులు, ఈ జిరాక్స్ సంబంధించినటువంటివి ఇవి వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. స్టేషనరీ, ఈ రంగాలన్నీ వీళ్ళకి వర్తిస్తాయి. కాబట్టి ఆ రంగాల్లో ఏదైనా ఏ ఒక్క బిజినెస్ చేసినా వీటికి సంబంధించి వాళ్ళు సక్సెస్ఫుల్గానే ఉన్నారు. నా అనుభవంలో నేను చెప్పగలిగేది 10 మందిని మీరు గమనించినా కూడా అదే చెప్తారు. అట్లాగే హోల్సేల్ వ్యాపారాలు ఇందాక చెప్పినట్టుగా అది కమిషన్ బేస్ చేసుకుని 5 పైసలు వచ్చినా కూడా దాన్ని హోల్సేల్ అనేటువంటిది చేస్తే అది పదింతలు అయిపోతుంది. అట్లాగే హోల్సేల్ వ్యాపారాలు, అట్లాగే పచ్చి వ్యాపారాలు అంటే కూరగాయలు, ఈ ఆకుకూరలు వగైరా ఇవన్నీ ఉంటాయి కదా, వీటి పచ్చి వ్యాపారాలు అంటారు. అవి కూడా బాగా కలిసి వస్తాయి. వీళ్ళు ఎల్ఐసి ఏజెంట్లు, ఇన్సూరెన్స్ ఏజెంట్లు, తర్వాత ఇట్లాంటి వాటికి ఇవి కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఇంకా ముఖ్యమైనది ఏమేనంటే ఈ మేత మందులు, మెడిసిన్ రిలేటెడ్, కోళ్ల మందులు, వ్యవసాయ సంబంధమైన మందులు, అట్లాగే కెమికల్ రంగాలు ఏది చేసినా కూడా వీళ్ళు బంగారులా రాణిస్తారు, బ్రహ్మాండంగా సంపాదిస్తారు. అట్లాగే మార్కెటింగ్ రంగాలు జనరల్గా వీళ్ళకి బాగా కలిసి వచ్చే రంగాలు. మార్కెటింగ్ రంగాల్లో గొప్పగా రాణించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు దీంట్లో. అలాగే వీళ్ళకి ఆయుర్వేదం సంబంధించినటువంటివి డాక్టర్లు కానీ, ఆయుర్వేద సంబంధించిన మెడిసిన్స్ కానీ, జ్యోతిష్యం కానీ, ఇవి ఈ బుధుడికి సంబంధించినటువంటివి. అట్లాగే అపరాలు, పెసలు వీటికి సంబంధించినటువంటి వ్యాపారాలు కూడా చేయొచ్చు. వీళ్ళు చేస్తే కూడా గొప్పగా రాణిస్తారు, సూపర్గా సక్సెస్ అవుతారు. వీళ్ళు అదృష్టంతో సంబంధం లేకుండా సంపాదించుకోగలుగుతారు. మీకు అదృష్టం ఉంటే వచ్చేది 11వ ఇల్లు, మీకు అదృష్టం లేకపోయినా మీరు చేస్తే లభించేది 2వ ఇల్లు. ఇవి తెలుసుకున్నారు అని అంటే ఆర్థికంగా మీరు బంగారులా సంపాదించుకుంటారు, కోటీశ్వరులు అవుతారు. కష్టే ఫలి, దీన్ని మించింది లేదు. ధనస్సు రాశి, మకర రాశి, వీరిద్దరికీ కూడా ధనాన్ని ఇవ్వగలిగేవాడు శని భగవానుడు మాత్రమే.
వీళ్ళకండి చెయ్యాలే కానీ మంచి అభివృద్ధి కలిగే రంగాలు ఉన్నాయండి. వీళ్ళకి ఏమంటే లాడ్జీలు కానీ, ఇందాక వృద్ధాశ్రమాలు అట్లాంటివి కానీ, తోళ్ళు, రబ్బరు, చెప్పులు. ఇప్పుడు చెప్పులు అంటే ఎగ్జాంపుల్ బాటానో ఈ షోరూమ్స్ ఉంటాయి చూసారా, వాటి రిలేటెడ్ ఏదైనా డీలర్షిప్ తీసుకోవటం, అవి చేయటం, అవి కూడా చాలా బాగా కలిసి వస్తాయండి. అట్లాగే పాతవి స్క్రాప్ ఉంటుంది చూసారా, స్క్రాప్ కొని అమ్మితే కూడా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. కలప, పాత కలప ఏదైనా కొనవచ్చు. పాత రిపేరింగ్ సెక్షన్లో రిపేరింగ్ స్పేర్ పార్ట్స్ కానీ స్టీల్ సామాన్ ఉంటుందండి, స్టీల్ ఐరన్ కూడా చేసుకోవచ్చు, వీడు సిమెంట్ కూడా చేసుకోవచ్చు. వీటిల్లో చేస్తేనండి అల్టిమేట్ అండి, అద్భుతంగా సంపాదిస్తారు. ఈ రంగాలు సహజంగానే అవి ఎప్పుడు డల్ ఉండవండి. ఎగ్జాంపుల్ స్పేర్ పార్ట్స్ ఐటమ్ చూడండి, అవి ఎప్పుడు అవసరం ఉంటానే ఉంటుంది, దాన్ని ఎవరు వద్దని అనుకోరు. అది ఒకటి. రెండోది ఏమి అని అంటే స్క్రాప్ బిజినెస్ కూడా చాలా పెద్ద బిజినెస్ అదండి, అది కూడా బాగుంటుంది. వీళ్ళకి రిపేరింగ్ రంగాలు, రిపేరింగ్ రిలేటెడ్ అంటే నలుగురిని పెట్టుకుని వీళ్ళు ఏదైనా వ్యాపారం చేసుకున్నా, రిపేరింగ్ రిలేటెడ్ ఏది చేసినా వీళ్ళు చేసినా అది గొప్పగా రాణిస్తుంది. ఈ రెండు రాసుల వాళ్ళకి అది అద్భుతంగా ఉంటుంది. ఇకపోతే అల్టిమేట్గా పోతే ఇక్కడ కర్కాటక రాశి అండి. ఈ కర్కాటక రాశి వారికి ధనాన్ని ఇచ్చేవాడు ఒక్క రవి మాత్రమేనండి. వీళ్ళు రవికి సంబంధించినటువంటి చాలా మంచి మంచి ఉన్నాయండి. ఏమంటే ఈ కోర్టు రిలేటెడ్, ధర్మశాలలు, ధర్మ సంబంధమైన వ్యవహారాలు, విద్యారంగాలు, ధర్మ వడ్డీలు, వడ్డీ వ్యాపారాలు, న్యాయ రంగాలు, గోధుమ ఇండస్ట్రీ, గోధుమకు సంబంధించినటువంటి పశువుల శాలలు, పశువులకు సంబంధించినటువంటి పెంపకాలు వగైరా, క్షీరం పాలుకు సంబంధించిన విషయాలు, అట్లాగే మిల్లెట్స్, వీటికి రిలేటెడ్గా కూడా మిల్లెట్స్ చేసుకోవచ్చు. వీళ్ళు ఇండస్ట్రీ అండి, ఏదైనా కూడా ఒక ఇండస్ట్రీలా ప్లాన్ చేసుకుంటే మాత్రం నెంబర్ 1గా సక్సెస్ అవుతారండి. ఇది ఇండస్ట్రీ లాగా పెట్టుకుంటే పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తారు. వీళ్ళు జనరల్గా సరిపెట్టుకునే గుణం ఉంటుందండి, ఎందుకులే మనకి ఎంత దాకా ఉన్నదాంతో సరిపెట్టుకుందాం అనే భావనలో ఉంటారు వీళ్ళు. మ్యాక్సిమం వీళ్ళు కనుక ఇవి చేయగలిగితే, అంటే టీ షాపులు, కాఫీ పొళ్ళు ఇట్లాంటివి కూడా వీళ్ళకి వర్తిస్తాయండి. టీ కాఫీలు అమ్మటం కానీ, ముఖ్యంగా రత్నాల వ్యాపారాలు, ఈ రంగాల్లో ఉండేవాళ్ళు రత్నాల వ్యాపారాలు చేసేవాళ్ళు ఉంటారండి. అది కూడా నెంబర్ 1 సక్సెస్ అవుతుందండి, చాలా మంచి వ్యాపారం. కాబట్టి ఇవి చేస్తే వీళ్ళు అదృష్టాన్ని కలిసి వస్తుంది, బాగుంటుంది.
నా విద్య సహకరించిన మేరకు నా తండ్రి నా గురువు, మిగిలిన నా గురువులందరికీ కూడా నమస్కరిస్తూ, చిన్న చిన్న పొరపాట్లుంటే మీరు కామెంట్లో చెప్తే, మేధావులు ఉంటే నాకు అట్లాంటి వివరణ ఉంటే కూడా నాకు చెప్తే కూడా వాటిని కాస్తంత మీకు తెలియజేస్తాను. మీకు ఇంకేం కావాలో అడగండి, అవి కూడా చెప్తాను. Thank you.